హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, మనకి ఏ ఉద్యోగం చూసుకున్నా కూడా మనం జాయిన్ అయ్యేటప్పుడు మెయిన్గా చూసేది శాలరీ అన్నమాట. సో మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఈ GDS గ్రామీణ డాక్ సేవక్స్ని ఎటువంటి పరీక్ష లేకుండా కేవలం టెన్త్ క్లాస్ మెరిట్తోనే వాళ్ళనైతే సెలక్షన్ ప్రాసెస్ అయితే తీసుకుని వాళ్ళకి జాబులు అయితే ఇస్తుంది. సో మరి వీళ్ళకి శాలరీ ఎంత ఉంటుంది ఏంటి అంటే, ఫస్ట్ మనకి శాలరీ స్టార్టింగ్ శాలరీ ఏబిపిఎంకి అయితే టెన్ థౌసండ్ ఉంటుంది, బీపీఎంకి అయితే ట్వెల్వ్ థౌసండ్ అయితే ఉంటుంది. దాంతోపాటు మనకు వచ్చేసి కొన్ని అలవెన్స్లు అయితే వస్తాయన్నమాట. సో మరి ఈ పదివేలు పన్నెండు వేలతో మనమైతే అమౌంట్ ఈ అమౌంట్తో అయితే మనమైతే ఎక్కువ రోజులైతే మన లైఫ్ని అయితే లీడ్ అయితే చేయలేం. మరి ఎక్కువ ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దైనా సరే ఈ శాలరీ ఎంతవరకు పెరుగుతుంది ఏంటి అని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉందన్నమాట. సో మనకి ఇక్కడైతే బేసిక్ పే అనేది ఉండదు, జీడిఎస్లకి ఎటువంటి బేసిక్ పే అయితే ఉండదు, కేవలం టీఆర్సీఏ ఉంటుంది, టైం రిలేటెడ్ కంటిన్యూటీ అలవెన్స్ మాత్రమే అయితే ఉంటుంది. అండ్ దాంతోపాటు మనకు వచ్చేసి బీపీఎంకి అయితే ఆఫీస్ అలవెన్స్ అయితే ఉంటాయి. సో ఇంకా మిగతావి అయితే ఉంటాయి. అలాంటివి వచ్చేసి అన్నీ అయితే ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేస్తాను. ఒక బీపీఎం పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటే అతనికి ఎంత శాలరీ వస్తుంది అన్న దాని గురించి ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేద్దాం. అఫీషియల్ శాలరీ స్లిప్ మన దగ్గర అయితే ఉంది, అది కూడా మీకైతే చూపిస్తాను, స్క్రీన్ మీద అయితే చూపిస్తాను. సో మూడు శాలరీ స్లిప్లు అయితే నేనైతే తీసుకొని వచ్చాను. ఒకటి బీపీఎంది, రెండు ఏబీపీఎం అన్నమాట. సో మనకి పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్కి ఎంత వస్తుంది, ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్కి ఎంత వస్తుంది, ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్కి ఎంత శాలరీ వస్తుంది అన్న దాని గురించి క్లియర్గా డిస్కషన్ అయితే చేసుకుందాము. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలా మంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ అయితే చేయండి. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. సో మనకి శాలరీ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. సో మనం ఎంత కష్టపడుతున్నాం ఏంటి అన్న దాని గురించి మనకు తెలిస్తేనే, మనకి ఎంత వస్తుంది అని తెలిస్తేనే మన భవిష్యత్తు దాన్ని బట్టి ఉంటుంది, మన లైఫ్ని మనం ఎలా లీడ్ చేయాలనేది కూడా మనకు వచ్చే జీతాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి సో శాలరీ అనేది మెయిన్ పాయింట్ అనమాట. సో మనం మంచిగా బతకాలంటే శాలరీ మంచిగా అయితే ఉండాలి. అండ్ అలాగే ఇక్కడ four to five hours duty అని అయితే చెప్తారు. కాకపోతే ఫోర్ టు ఫైవ్ అవర్స్ కాదు, ఎక్కువ టైం కూడా మన చేత చేయించుకునేది ఉంటుంది. అండ్ అండ్ ఆ తర్వాత వచ్చేసి టార్గెట్స్, ప్రెజర్ ఉంటుందా లేదా దీని గురించి నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. ఫస్ట్ ఇప్పుడు వీడియోలో కానీ వచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చేసి టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక బీపీఎం, బీపీఎం అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సంబంధించింది కానీ చూసినట్లయితే, సో మనకి ఇక్కడ టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కానీ ఉండినట్లయితే అతనికి శాలరీ వచ్చేసి టోటల్ శాలరీ వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై ఏడు రూపాయలు అయితే ఉంటుంది. సో టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఇంత శాలరీ అయితే ఉంటుంది. ప్రస్తుతం ఇప్పుడు కానీ ఎవరైనా జాయిన్ అయ్యి వాళ్ళకి పదేళ్ల తర్వాత శాలరీ రావాలన్నా కూడా మ్యాక్సిమం అటు ఇటుగా ఇంతే ఉంటుంది అన్నమాట. లేకపోతే ఒక రెండు వేలు అట్లా ఎక్కువగా అయితే ఉంటుంది. సో మనకి శాలరీ ఇంక్రిమెంట్లు కూడా ఇయర్లీ వన్స్, అది కూడా త్రీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది జీడిఎస్లోకి వచ్చేసి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మనం వచ్చేసి ఇక్కడ టోటల్ వచ్చేసి టీఆర్సీఏ వచ్చేసి seventeen thousand one hundred and ninety rupees ఇతనికైతే వస్తూ ఉంది. అందులో డిఎన్ఎస్ అలవెన్స్, సో దీన్ని డిఏ ఇది ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. ఈ డిఎన్ఎస్ అలవెన్స్ వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల ఏడు రూపాయలు అయితే వస్తుంది. అండ్ అలాగే బీపీఎం కాబట్టి ఆఫీస్ మెయింటెనెన్స్ అలవెన్స్ ఐదు వందల రూపాయలు అయితే వస్తున్నాయి. టోటల్ శాలరీ ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై ఏడు రూపాయలు అయితే. దీంట్లో కొన్ని కటింగ్స్ అయితే ఉంటాయి. డిడక్షన్స్ కానీ చూసినట్లయితే ఎస్డిబిఎస్ కంట్రిబ్యూషన్ అంటే ఇది వచ్చేసి సర్వీస్ డిశ్చార్జ్ బెనిఫిట్ స్కీమ్, ఇది ఒక స్కీమ్ అనమాట. దీనికి ఒక మూడు వందలు అయితే ఇతనైతే ఎవ్రీ మంత్ అయితే కడుతున్నారు. సో అవి కట్ అయితే ఆ తర్వాత పోస్టల్ రిలీఫ్ ఫండ్కి ఒక అరవై రూపాయలు అయితే కట్ అవుతాయి. అండ్ అలాగే ఈడిజిఐఎస్ టూ అంటే extra departmental group insurance scheme, ఇది కూడా స్కీమ్ అనమాట. దీనికి ఇంకొక యాభై రూపాయలు, టోటల్గా వచ్చేసి నాలుగు వందల పది రూపాయలు అయితే ఇతని డిడక్షన్ అయితే అవుతాయి. అండ్ ఇవే కాకుండా ఇంకొకటి కూడా డిడక్షన్ అవుతుంది, అవుట్ ఆఫ్ అకౌంట్. ఇది అవుట్ ఆఫ్ అకౌంట్ ఏంటి అంటే అది కూడా చెప్తాను. ఇక్కడ రెండు వేల తొమ్మిది వందల అరవై ఐదు రూపాయలు డిడక్ట్ అవుతున్నాయి ఇతని శాలరీ స్లిప్లో నుంచి. అది ఎందుకంటే ఇతను సొసైటీ నుంచి లోన్ అయితే తీసుకున్నారు. ఆ లోన్ తీసుకున్న తర్వాత మన శాలరీలో నుంచి ఈ అమౌంట్ అయితే కట్ అవుతూ ఉంటాయి. సో లోన్ తీసుకోకపోతే ఈ అమౌంట్ అయితే కట్ అవ్వదు, లోన్ తీసుకున్నారు కాబట్టి అమౌంట్ అయితే కట్ అయితే అవుతుంది అనమాట. సో ఇక్కడ అప్ టు త్రీ ల్యాక్స్ అయితే లోన్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో టోటల్గా మనకి శాలరీ వచ్చేసి ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు అయితే వస్తున్నాయి. సో దీంట్లో లోన్ అమౌంట్ మీరు లెస్ అయితే చేసుకోవచ్చు, ఎందుకంటే కొంతమంది లోన్ తీసుకోవచ్చు, కొంతమంది లోన్ తీసుకోకపోవచ్చు. సో ఇది బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి సంబంధించింది. మరి ఇప్పుడు వచ్చేసి బీపీఎం కాకుండా ఏబిపిఎంకి చూద్దాం. ఈ బీపీఎంది అయిపోయింది, ఏబిపిఎంది చూస్తుంది. ఏబిపిఎంది టెన్ ఇయర్స్ కానీ చెప్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కాబట్టి ఏబిపిఎం ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎంత శాలరీ వస్తుంది అన్న దాని గురించి చూద్దాము. సో ఇది కూడా మన దగ్గర అఫీషియల్ శాలరీ స్లిప్ అయితే ఉంది. సో ఇక్కడ మనం కానీ చూసినట్లయితే టీఆర్సీఏ టీఆర్సీఏ వచ్చేసి fourteen thousand three hundred and sixty rupees అయితే వస్తుంది. అండ్ దాంతోపాటు డిఎన్ఎస్ అలవెన్స్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల ఆరు రూపాయలు అయితే వస్తున్నాయి. అండ్ అలాగే ఇక్కడ సైకిల్ అలవెన్స్ నూట ఎనభై రూపాయలు అయితే వస్తాయి. అంటే ఏబిపిఎం వచ్చేసి మనం ట్రావెల్ చేస్తూ పోస్టులు డెలివరీ చేయడం, తీసుకురావడం ఇలాంటి పని అయితే ఉంటుంది కాబట్టి. అండ్ అలాగే స్టేషనరీ ఛార్జెస్ కూడా ఉంటాయి, ఒక ఇరవై ఐదు రూపాయలు అయితే వస్తాయి అన్నమాట. ఇలా టోటల్గా వచ్చేసి మనం కానీ చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క వెయ్యి నూట డెబ్బై ఒక్క రూపాయలు అయితే వస్తాయి అన్నమాట. సో ఇది డాక్ సేవకి సంబంధించింది, అది కూడా ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటేను. అండ్ దాంతోపాటు మనకి డిడక్షన్స్ వచ్చేసి అరవై రూపాయలు వచ్చేసి పోస్టల్ రిలీఫ్ ఫండ్కి, అండ్ అలాగే ఈడీకి వచ్చేసి యాభై రూపాయలు, టోటల్ నూట పది రూపాయలు అయితే డిడక్షన్స్ అయితే. ఇతనైతే ఏ స్కీమ్లు అయితే పెట్టుకోలేదు కాబట్టి ఎక్కువ డిడక్షన్స్ అయితే లేదు. ఈ డిడక్షన్స్ అలాగే ఈ డిడక్షన్స్తో పాటు ఒక లోన్ తీసుకొని ఉన్నారు సొసైటీలో. సో ఆ లోన్కి వచ్చేసి ఐదు వేల మూడు వందల నలభై ఐదు రూపాయలు అయితే కట్ అయితే అవుతున్నాయి. సో మనకి ఈ లోన్కి ఇంత ఎక్కువ అమౌంట్ ఎందుకు కట్ అవుతుందంటే అమౌంట్ ఎక్కువ తీసుకుంటారు, అండ్ లేకపోతే మనం ఈఎంఐ కూడా పెంచి పెట్టుకోవచ్చు అనమాట, ఎందుకంటే త్వరగా అయిపోతుంది కాబట్టి. సో ఇక్కడ ఐదు వేల మూడు వందల నలభై ఐదు రూపాయలు ఇతని శాలరీలో నుంచి పర్ మంత్ కట్ అయ్యి మనకి చేతికి వచ్చేసి పదిహేను వేల ఏడు వందల పదహారు రూపాయలు అయితే వస్తున్నాయి. సో మనకి ఈ లోన్ అమౌంట్ అయితే క్యాలిక్యులేట్ అయితే చేసుకోకూడదు అనమాట. సో మీరు దాంట్లో మనకు వచ్చేసి లెస్ అయితే చేసుకోండి. సో ఇక్కడ మనకి టోటల్ శాలరీ ఇరవై ఒక్క వెయ్యి నూట డెబ్బై ఒకటిలో నూట పది రూపాయలు కానీ తీసేస్తే మిగతా శాలరీ ఈ డాక్ సేవకి ఇరవై సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి వచ్చేదన్నమాట. సో ఇలాగా శాలరీస్ అయితే ఉంటాయి. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్నా కూడా వీటి గురించి ఆలోచించి జాయిన్ అయితే అవ్వండి. అండ్ అలాగే అందరూ వచ్చేసి చాలా మంది వచ్చేసి నెక్స్ట్ నోటిఫికేషన్ గురించి అయితే వెయిట్ అయితే చేస్తున్నారు. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ కానీ చేసుకున్నట్లయితే కంటిన్యూగా GDS సంబంధించిన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.